కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ముందుగా చేసే పని ఏంటంటే ఒక బోరు వేపిస్తారు. ఎందుకనంటే నీరు లేకపోతే ఇల్లు కట్టుకోవటం కష్టం కాబట్టి. ఆ బోరు వేపించేటప్పుడు కొంతమందికి తొందరగా నీళ్లు పడతాయి, కొంతమందికి ఎంత లోతెళ్ళినా నీళ్లు పడకపోయినా ప్రయత్నం చేసి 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 ఎట్టి పరిస్థితుల్లో ఆ కిందున్న నీటి ఊటని తగిలిన తర్వాత వరకు దాన్ని ఆ వేగ మోటార్లో ఉన్న రాడ్స్ని దింపుతూ ఉంటారు. ఒక్కసారి నీటి ఊట పైకి ఎగదన్నిన తర్వాత దాన్ని ఆపటం మనం కష్టం కాబట్టి వెంటనే మోటార్ బిగించి దానికి ఒక ట్యాప్ బిగించి దాన్ని కంట్రోల్ చేస్తాం. అలాగే మనిషి జీవితంలో యవ్వన దశ అనేది కూడా సేమ్ నీటి ఊటలాగా తెలిసి తెలియకుండా ఎటు వెళ్తున్నామో ఏం చేస్తున్నామో తెలియకుండా పైకి ఎగదంతున్నట్టు వాళ్ళు అనుకున్నదే కరెక్ట్ అనుకుని ప్రవర్తిస్తూ కొన్ని కొన్ని అనుకోని సంఘటనల్లో ఇరుక్కోవచ్చు. లేదు వాళ్ళు ఏం చేస్తున్నారో పాడైపోతున్నారేమో అని మనకు మనమే ఊహించుకొని వాళ్ళని కొట్టో తిట్టో దారిలోకి తీసుకొద్దామని ప్రయత్నం చేస్తే ఆ ట్యాప్ బిగించకుండా పైన ఒక మూత పెట్టామంటే ఎగిరి అలా పైకి పడద్దో వాళ్ళకు కూడా మన మీదకి చేసానైతే ఏంటనే పరిస్థితికి నేడు యూత్ తయారయ్యారు. కాబట్టి ఎప్పుడూ మనము వాళ్ళని కంట్రోల్ చేయటానికి ట్యాప్ లాగానే వాళ్ళని ప్రవర్తించి ట్యాప్ లాగా కంట్రోల్ చేయాలి. అట్ the same time మన యుక్త వయసులో ఉన్నప్పుడు మనకు మనకు అనుభవించినవి, మనం విన్నవి, మనం చూసినవి కూడా కొన్ని పాఠాల్లాగా వాళ్ళకి ఒక లెసన్ లాగా కాకుండా ఒక చిన్న ఎగ్జాంపుల్స్ లాగా వాళ్ళతో బయటికి వెళ్ళినప్పుడు చక్కగా వాళ్ళకి వివరించగలిగితే ఆ వివరాలు వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని మనం ఈ పని చేస్తే ఈ ఇబ్బందిలో పడతామని తెలుసుకున్నారంటే ఎట్టి పరిస్థితిలో ఆ నీటి ప్రవాహాన్ని తట్టుకోనైనా సరే వాళ్ళు ట్యాప్ లాగా అణిగి మణిగి వాళ్ళ జీవితాన్ని సక్సెస్ఫుల్ చేసుకుంటారు. అటువంటి వీడియోని మీ డిస్క్రిప్షన్ లో పెట్టాను, అందరూ చూడండి, మీ పిల్లలకు చూపించండి. Thank you.